శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ విశ్వావసునామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రయుక్త శుభ సమయమునందు ఆదివారం 6/4/2025వ తేదీ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం ప్రతి గ్రామంలోనూ కూడా వీధి వీధి వాడవాడ ఎంతో అత్యంత వైభవోపేతంగా ప్రజలందరూ కూడా సనాతన ధర్మ ఆచరణీయులు అయినటువంటి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకునేటువంటి పండగ. మనకి సంవత్సర ప్రారంభంలో అంటే తెలుగు సంవత్సరం ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిగా వచ్చేటువంటి పండగ ఉగాది. అటువంటి ఉగాది చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాది జరిగిన తర్వాత మొట్టమొదట హైందవ ధర్మంలో జరిగేటువంటి శుభకార్యం అంటే జగత్తంతా కూడా శుభయుక్తంగా ఉండడం కోసం, కళ్యాణం జరగడం, కళ్యాణయుతంగా ఉండడం కోసం, శ్రేయస్సుగా ఉండడం కోసం ప్రజలందరూ కలిసి సంయుక్తంగా చేసుకునేటువంటి అతిపెద్ద పండగ, అతిపెద్ద కళ్యాణం శ్రీరామ కళ్యాణం. మనకు ఆచరణలో కూడా సంవత్సర ప్రారంభం నుండి ఈ శ్రీ సీతారామ కళ్యాణం అయ్యే వరకు కూడా ఎటువంటి వివాహాది శుభకార్యములేవి కూడా చేసుకోరు. అంటే శ్రీరామ కళ్యాణంతో లోకమంతా కళ్యాణయుక్తమైన తర్వాత మనుష్య సంబంధమైనటువంటి కళ్యాణములు శోభనములు చేసుకోవడానికి బాగుంటుంది అని పెద్దలు నిర్ణయించడంతో శ్రీ సీతారామ కళ్యాణం అయిన తర్వాతే వివాహాది శుభకార్యములన్నీ కూడా మొదలుపెట్టుకుంటారు. అప్పటిదాకా కూడా వసంత నవరాత్రులోని చైత్ర శుద్ధ పాడ్యం మొదలు ఈ నవమి వరకు కూడా, శ్రీరామనవమి వరకు కూడా నవరాత్రులు చేసి నవమి నాడు ఈ 9 రోజులు కూడా అమ్మవారిని కలశస్థాపన చేసుకుని విశేషంగా జప తర్పణ హోమాదులు అన్నీ కూడా పూర్తి చేసుకుని నవమి నాడు ఆ యొక్క కలశ ఉద్వాసన తర్వాత లోక కళ్యాణార్థం శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవోపేతంగా చేసుకోవడం అనేది పరిపాటి. ఈ సీతారామ కళ్యాణం అనేది చాలా విశేషంగా చెప్తారు. ఎందుచేతనంటే మనకు మామూలుగా మిగతా కళ్యాణాలన్నీ కూడా, మిగతా దేవతా కళ్యాణములన్నీ కూడా ఇది ఒక ఆలయంలో, ఒక ఆలయానికి గ్రామంలో ఒక చోట పరిమితం అవుతాయి. కానీ ఈ సీతారామ కళ్యాణం అనేది మాత్రం వీధి వీధి, ఒక వీధిలోనే 4-5 పందిర్లు, ఒకే గ్రామంలో 10-15 పందిర్లు వేసి ఎక్కడికక్కడ చిన్న చిన్నగా అవి గృహంలో, ప్రతి గృహంలోనూ కూడా కొద్ది ఎక్కువగా శ్రీరామ నామ పారాయణ కానీ జపం కానీ రామాయణ పారాయణ చేసుకునేవారు కానీ అందరూ కూడా గృహాల్లో కూడా సీతారామ కళ్యాణం అనేది విశేషంగా చేసుకుంటూ ఉంటారు. ఎందుచేతనంటే శ్రీరామ శబ్దమే కళ్యాణపూర్వకమైనటువంటి, అంటే శోభనాన్ని కలిగించేటువంటి, సుఖాన్ని కలిగించేటువంటి, సౌఖ్యాన్ని ఇచ్చేటువంటి, అన్ని భయాలను తొలగించేటువంటి నామంగా చెప్తారు. శ్రీరామనామానికి అంత వైభవం ఉంది అని చెప్తారు. ఎంచేతనంటే రామశబ్దంలో ఉన్నటువంటి ఆ రెండు తారక మంత్రం కూడా ఈ యొక్క ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరే మంత్రంలో అగ్నిబీజమైనటువంటి రాకారాన్ని, అదేవిధంగా శివంచాక్షరి నమః శివాయ అనేటువంటి మకారాన్ని, అమృత బీజాన్ని కలిపి అగ్ని అమృత బీజాలతో కలిగినటువంటి ఆ తారక మంత్రాన్ని పెద్దలు ఋషులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రామశబ్దం అంటే రాముడికి ఆ పేరు పెట్టారు వశిష్ఠులు అంటే ఆ రామ జనన పూర్వమే ఈ రామశబ్దం ఉంది. చాలా విశేషంగా పెద్దలు ఆ రామశబ్దాన్ని జపించి, రామనామాన్ని జపించి తరించారు. తర్వాత రామనామాన్ని రాముడికి నామధేయంగా పెట్టడం, ఆ తర్వాత రాముడు చేసినటువంటి ధర్మాచరణ వల్ల ఆ రామనామానికి అత్యంత వైభవం, అత్యంత ఇంకా ప్రతిష్ట పెరగడం జరిగింది. ఆ నామాన్ని ఆయన ధరించడం వల్ల ఇంకా శోభాయమానంగా రామనామానికి విశిష్టత పెరిగింది. ధర్మ ఆచరణ వల్ల మాత్రమే. ఒక పేరు ఆయన వల్ల శోభిల్లింది అంటే ఆయన నడిచినటువంటి ధర్మాచరణ వల్ల. అందుగురించి మనకి చెప్తారు, రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ అంటారు. అంటే ఆయన ధర్మాన్ని పోతగా పోస్తే ఎలా ఏ ఆకారం వస్తుంది అంటే శ్రీరామాకారం వస్తుంది అని చెప్తారు పెద్దలు. ఇది చెప్పింది కూడా ఎవరో రామునితో అనుగమించినటువంటి లక్ష్మణుడనో సీత కాదు. ఆ రాముడి చేత బాణ ప్రయోగం చేసి ఆ బాణానికి తట్టుకోలేక, అస్త్రప్రయోగాన్ని తట్టుకోలేక పారిపోయినటువంటి ఒక రాక్షసుడు, మారీచుడు అనేటువంటి రాక్షసుడు రామనామం యొక్క వైభవాన్ని, రాముడి యొక్క వైభవాన్ని రావణాసురుడు చెప్పడం జరుగుతుంది. అంటే ఒక శత్రువు చేత కూడా కీర్తించబడినటువంటి వైభవం ఏదైనా ఉంది అంటే శ్రీరాముడికి మాత్రమే ఉంది. శత్రువు కూడా ఆయన్నే కీర్తించాడు. శత్రువు కూడా రాముడి యొక్క వైభవాన్ని, రాముడి యొక్క పరాక్రమాన్ని కూడా కీర్తించడం జరిగింది. అంత వైభవోపేతమైనటువంటి, అంత విశేషమైనటువంటి నామము శ్రీరామ నామం. అటువంటి రామనామాన్ని ఎవరైతే పఠిస్తారో జపిస్తారో వారికి ఇహపర సౌఖ్యములు కలగడమే కాకుండా అంత్యమునందు ప్రధానమైనటువంటి మోక్షప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు చెప్తారు. ఎంతోమంది రామనామం పుచ్చుకుని తరించిపోయారు పెద్ద పెద్దలు. అటువంటి విశేషమైనటువంటి రామనామ సంకీర్తన, రామనామ జపం చాలా విశేషం అని చెప్తారు పెద్దలు. ఈరోజు సీతారామ కళ్యాణ ఘట్టం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, మనకి మనుష్యులు చేసుకునేటువంటి వివాహము అంటారు. అంటే కళ్యాణము అని చెప్పరు, వివాహము, ఉద్వాహము, పెళ్ళి ఇలా ఇలా చెప్తారు. అయితే దేవతాపరమైనటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు కళ్యాణము అంటారు. అంటే వివాహము అంటే విశేషమైనటువంటి బాధ్యతని స్వీకరించుట, విశేషమైనటువంటి ఎంతో విశేషమైనటువంటి గృహస్థ ఆశ్రమ ధర్మాన్ని స్వీకరించుతూ ఉన్నాడు కాబట్టి అక్కడ నుంచి ఆ ఉన్నటువంటి బ్రహ్మచర్యాశ్రమాన్ని వదిలిపెట్టి విశేషమైన గృహస్థాశ్రమంలో చేయవలసినటువంటి నిత్యకర్మానుష్ఠానమని, అదేవిధంగా అగ్ని ఆరాధన, అతిథి అభ్యాగత ఆరాధన, ఇటువంటి ఆశ్రిత జన పోషణ, సాధు సంతుల యొక్క పోషణ, ఇవన్నీ కూడా చేసేటువంటి ధర్మాలు ఉంటాయి. తర్వాత ఆ వంశాన్ని ముందుకు తీసుకెళ్తూ ధర్మ ప్రజా సంపత్త్యర్థకం, ధర్మమైనటువంటి ప్రజలతో ఆ వంశాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి బాధ్యతని స్వీకరిస్తున్నారు కాబట్టి దానిని వివాహము అంటారు మనుష్యులు చేసుకునేటప్పుడు. అదే దేవతాపరమైనటువంటి కార్యక్రమములు ఇదే వివాహం జరిగేటప్పుడు ప్రతి సంవత్సరము చేస్తారు. ప్రతి సంవత్సరము చేసినప్పుడు కళ్యాణము అంటారు. కళ్యాణము అంటే శోభనము కలిగించున్నది, శుభము కలిగించున్నది, సౌఖ్యమునిచ్చినది, శ్రేయస్సునిచ్చినది, అన్ని రకాలైనటువంటి అర్థాలు కూడా ఆ కళ్యాణంకి చెప్తూ, ఆ కళ్యాణం జరగడం వల్ల ఆ గ్రామము, అదేవిధంగా ఆ దేశము, ఆ రాష్ట్రము ఇవన్నీ కూడా సుభిక్షంగా ఉంటాయి దేవతా కళ్యాణాలు చేయడం వల్ల. నిత్యము దేవతా కళ్యాణాలు జరిగేటువంటి ఆలయాలు ఉన్నాయి. నిత్య కళ్యాణము పచ్చతోరణము అంటారు. అటువంటి కళ్యాణములు జరగడం వల్ల మనకి విపత్తులు అనేవి ఈ పంచాంగంలో రాసినటువంటి అరిష్టములు, ఈ షడ్గ్రహ కూటములని, పంచగ్రహ కూటములని, వీటి వల్ల కలిగేటువంటి అరిష్టములన్నీ కూడా ఇటువంటి దేవతా కళ్యాణములు చేసుకోవడం వల్ల, దేవతాపరమైనటువంటి నిత్య ఆరాధనలు చేసుకోవడం వల్ల, అర్చనలు చేసుకోవడం వల్ల ఆ గ్రహ సంపత్తి కలిగినటువంటి అరిష్టం పోతుంది. ఆ గ్రహ సంపత్తి కలవడం వల్ల కలిగేటువంటి అరిష్టం తొలగి ఆ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండడం జరుగుతుంది. కనుక అందరూ కూడా దేవతా కళ్యాణాల్లో పాల్గొనాలి. అందరూ కూడా దేవతా కళ్యాణాలని ఆచరించి తీరాలి. ఆ కళ్యాణములు చేయడం వల్ల సుభిక్షంగా ఉంటాం, అరిష్టములు తొలుగుతాయి ప్రధానంగాను. అటువంటి విశేషమైనటువంటి శ్రీ సీతారామ కళ్యాణాన్ని మనం ఈ రోజున ఆచరించాలి అందరూ కూడా.
ఆచరించే ఆ పీటల మీద కూర్చుని కార్యక్రమం చేసుకునే వారితో పాటుగా ఆ కళ్యాణాన్ని తిలకించిన వారికి ఆ కళ్యాణ ఘట్టములను ఆ పురోహితుల వారు చెప్తూ ఉన్నప్పుడు వినడం వల్ల, తిలకించడం వల్ల కూడా కర్త కారయత చైవ ప్రారకశ్చానుమోదక సుకృతం దుష్కృతం చైవ చతుర్థ సౌభాగ్న అని వాటి వల్ల ఆ కార్యక్రమం యొక్క ఫలితం ఈ నలుగురికి కూడా, చూసిన వాళ్ళకి, చేయించిన వాళ్ళకి, చేయడానికి ఆమోదించిన వారికి, ఆ కార్యక్రమం జరిపించిన వారికి అందరికీ కూడా ఫలితం వస్తుంది అని పెద్దలు చెప్తారు. కనుక తప్పకుండా ఆ కళ్యాణం జరిగేటప్పుడు అందరూ కూడా వీలైన వాళ్ళు కూర్చుని కళ్యాణం చేసుకోవడం, కుదరని వారు తిలకించడం, వినడం, ఇవన్నీ కూడా చాలా శ్రేయోదాయకం. ఈ సీతారామ కళ్యాణం అనేది చాలా విశేషం. బాలకాండలో ఈ యొక్క దశరథుడు సంతానార్థి అయి పుత్రకామేష్టి చేయడం, ఈ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించడం, అదేవిధంగా వాళ్ళు ఈ యొక్క వేద విలువిద్యల్లో ఆరితేరడం, వశిష్ఠాది ఋషుల దగ్గర ధర్మ సూక్ష్మం అన్నీ తెలుసుకున్న తర్వాత విశ్వామిత్రుడు యాగ సంరక్షణార్థి అయి దశరథుని దగ్గరకు వచ్చి రాముణ్ణి పంపించమని అడిగితే ఆయన ఒకంత బాధపడి ఆ రాక్షసుల యొక్క శక్తి తెలుసుకుని పంపించడానికి వెనకందు వేసినటువంటి సమయంలో వశిష్ఠుని యొక్క ఉపదేశ ప్రకారంగా విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపించడం, ఈ రామలక్ష్మణులు ఇరువురిని కూడా విశ్వామిత్రుడు తీసుకుని వెళ్ళి అనేక ధర్మ సూక్ష్మములు, అనేక విద్యలు చెబుతూ బల అతిబల అనేటువంటి విద్య అంటే ఆకలి లేకుండా, ఆకలి దప్పికలు లేకుండా ఉండడం, ఎంత యుద్ధం చేసినా సరే నీరసం రాకుండా ఉండేటువంటి ఇటువంటి విశేషమైనటువంటి బల అతిబల విద్యలని ఉపదేశించడం, అస్త్రశస్త్రాలన్నీ కూడా ఆయనకి ఉపదేశించడం, అవన్నీ కూడా దేవత స్వరూపాలై ఆ అస్త్రశస్త్రాలన్నీ కూడా ఈ ధారణలోకి, రామ లక్ష్మణులకి ధారణలోకి వెళ్ళడం, తరువాత అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి అనేక ఆశ్రమములను తిప్పుకుంటూ కర్తవ్యాలన్నీ చెప్పుకుంటూ బాధ్యతలన్నీ చెప్తూ ధర్మసూక్ష్మలన్నీ నేర్పుతూ యాగశాలకు తీసుకుని వెళ్ళి అక్కడ యజ్ఞంలో ఈయన మౌనంగా కూర్చుని వ్రత దీక్షితుడే ఉంటే ఆయన దీక్షలో ఉండగా రామలక్ష్మణులు ఇరువురు కూడా ఈ యాగ సంరక్షణ చేస్తూ ఆ యొక్క తాటకి మారీచ సుబాహువులు అనేటువంటి రాక్షసుల్ని సుబాహువు తాటకిని సంహరించడం, మారీచుడిని మానవాస్త్రంతో కొడితే కొన్ని యోజనాల దూరంలో మారీచుడు పడిపోవడం, అక్కడి నుంచి యాగ సంరక్షణ చేసి యాగం పూర్తి చేసిన తర్వాత విశ్వామిత్రుడు జనకుని యొక్క ఆహ్వానం మేరకు రామలక్ష్మణులను తీసుకుని మిథిలకి చేరుకుంటే అక్కడ జనకుడు విశ్వామిత్రుడికి ఈ యొక్క సీత స్వయంవర విశేషాలను వివరించడం, సీతా జనన విశేషం, సీతా స్వయంవర విశేషం. మిథిల నగరంలో కూడా జనకుడు పుత్రార్థి అయి యాగం చేద్దాము, యజ్ఞం చేద్దాము అని సంకల్పించి ఆ యజ్ఞశాల వేయడానికి కావలసినటువంటి ఆ యొక్క భూమిని నాగలితోటి దున్నుతూ ఉంటే ఆ నాగలి సాలులో అమ్మవారు పైకి ఉద్భవించడం, పైకి రావడం, ఆ పెట్టెలో అమ్మవారు ఉండడం, ఆ అమ్మవారిని తీసుకుని వెళ్ళి లక్ష్మీ స్వరూపంగా ఈవిడ భూమి నుంచి ఉద్భవించింది కాబట్టి సీత నామధేయం చేయడం, ఆవిడని లక్ష్మీ స్వరూపంగా వీళ్ళు పెంచుతూ ఉండడం. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఆవిడ ఆడుకుంటూ దేవదానవుల యుద్ధ సమయంలో పరమేశ్వర దత్తమైనటువంటి ఆ జనకుడికి పరమేశ్వరుడు ఇచ్చినటువంటి పరమేశ్వర చాపాన్ని, పెద్ద మంజూష అంటే చాలా పెద్ద ధనస్సు, 5000 మంది భటులు సైనికులు తోసినా కూడా నడవనటువంటి అటువంటి మంజూష పెద్ద పెట్టి మీద అలంకరించబడినటువంటి ఆ యొక్క శివధనస్సుని ఈ సీతాదేవి వాడి మిగతా బాలికలతో ఆడుకుంటూ ఒక బంతి ఆ మంజూష కిందకు వెళ్తే ఒక చేతితో ఆ మంజూషను పక్కకు గెంటడం, అది చూసినటువంటి జనక మహారాజు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి మన ఇంట తిరుగుతూ ఉంది, ఈవిడికి సరిపోయేటటువంటి పరబ్రహ్మను తీసుకురావాలి అంటే శివధనస్సుని ఆవిడ కదిపింది కాబట్టి ఆ శివధనస్సుని ఎవరైతే ఎక్కుపెట్టి ఎవరైతే విల్లును సారిస్తారో వారికి ఆ యొక్క అమ్మవారిని ఇచ్చి పరిణయం చెయ్యాలి అని సంకల్పం చేయడం, చాలామంది రాజులతోటి చాలామంది అందరికీ కూడా ఆహ్వానాలు పంపిస్తే వాళ్ళందరూ రావడం, శివధనస్సును చూడడం, భయపడి వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది, ఆ శివధనస్సును పైకి ఎత్తుదామని ప్రయత్నించి పడిపోయిన వాళ్ళు కొంతమంది, మూర్చపోయిన వాళ్ళు కొంతమంది, ఇదంతా కూడా చేయలేక అసూయతో జనక మహారాజు మీద యుద్ధం ప్రకటించి యుద్ధం చేసిన వాళ్ళు కొంతమంది. ఆ విధంగా జరుగుతూ ఉన్నటువంటి కాలంలో విశ్వామిత్రుడు తన యొక్క శిష్యులైనటువంటి రామలక్ష్మణులతో మిథిలా నగరానికి వస్తే ఈ కథనంతా కూడా విశ్వామిత్రుడు చెప్పి ఆ యొక్క అమ్మవారి పరిణయం కోసం వేచి ఉన్నానయ్యా అని చెప్పేసి చెప్తే రేపు స్వయంవరంలో ఆ శివశాపాన్ని ఎవరైతే శివధనస్సును ఎవరైతే ఎక్కు పెడతారో వారికి లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి నా కుమార్తెని వివాహం చేస్తానని విశ్వామిత్రుడితో చెబితే ఆ తర్వాత రోజు రామలక్ష్మణులతో సభలో కూర్చుని విశ్వామిత్రుడు ఈ శివధనస్సు యొక్క విషయం అంతా కూడా రాముడికి చెప్పడం, క్షత్రియ ధర్మం, ఎటువంటి వీర్యత్వం కాబట్టి అటువంటి చాపముని ఎక్కుపెట్టేటువంటి అధికారం ఉన్నవాడు కాబట్టి రాముడు గురువుగారైనటువంటి విశ్వామిత్రుడి యొక్క అనుజ్ఞ తీసుకుని ఆ శివధనస్సుని దగ్గరికి వెళ్ళడం, నమస్కారం చేసుకోవడం, ఒక విగిన లేపి నుంచోబెట్టి ఆ వింటి సారిద్దాము అని చెప్పేసి కాలుతో నొక్కిపెట్టి వింటిని సారించేసరికి ఆ శివధనస్సు భంగం అవడం, అంటే పెలపెలమని విరిగిపోయి భంగం అవడం ఇంతా కూడా అయిన తర్వాత జనక మహారాజు ఎవరైతే చాలామంది ముందు విశ్వామిత్రుడితో చెప్పేటప్పుడు చాలామంది దేవతలతో సహా దేవతా శక్తి కలిగినటువంటి వారు, తపశ్శక్తి కలిగినటువంటి వాళ్ళు కూడా ఎవరో కూడా ఆ యొక్క చాపమును ఎత్తలేకపోయారు, భంగం చేయలేకపోయారు, విల్లును సారించలేకపోయారు అని చెప్పి మానవుడైనటువంటి వాడు, నరుడైనటువంటి వాడు ఏం చేస్తాడు అన్నట్టుగా కొద్దిగా లోకోపూర్వకంగా కూడా మాట్లాడినటువంటి మాటలతోటి ఆయన గబగబా రాముడి దగ్గర రావడం, ఆ యొక్క సాక్షాత్తు పరబ్రహ్మమే లక్ష్మీ స్వరూపిణైనటువంటి సీతాదేవిని వివాహం చేసుకోవడానికి వచ్చాడని చెప్పి తెలుసుకుని విశ్వామిత్రుడితో నా కుమార్తెని పరిణయం చేస్తాను, వివాహం చేస్తాను అని చెప్తే అప్పుడు రాముడు ఆ వివాహం అనేది పూర్తిగా దశరథుడి యొక్క అనుజ్ఞ ప్రకారం జరిగేది కాబట్టి మా నాన్నగారిని కబురు పెడితే ఆయన ద్వారా ఆయనకు ఆయన కుదిరినట్లయితే మనం చేసుకోవడం కుదురుతుంది అని గురువుగారితో చెప్పడం. అప్పుడు ఆ జనక మహారాజు దూతలని పురోహితులని ఇచ్చి ఆ యొక్క దశరథుడి దగ్గరికి పంపించడం అయోధ్య నగరానికి. అక్కడ వీరు చెప్పినటువంటి విషయానికి చాలా సంతోషించిన వాడే ఆ వారి యొక్క పురోహితులైనటువంటి వశిష్ఠాది వీరందరినీ కూడా పురోహితులందరినీ తీసుకుని మంత్రులందరినీ తీసుకుని మిథిలా నగరానికి విచ్చేసి ఇరు వంశముల యొక్క ప్రవరణని కూడా ఉచ్చారణ చేశారు. వశిష్ఠ, వామదేవ, జావాలి ఇత్యాది పురోహితులందరూ, పురోహితగణములందరూ కూడా ఈ యొక్క వంశ రాముడి యొక్క సీతాదేవి యొక్క వంశ ప్రవరణ అంటే వారి వంశంలో ఎవరెవరు పెద్దవారు ఉన్నారు, వారు చేసినటువంటి మంచి మంచి పనులు ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడ చెప్పడం వల్ల ఆ ఇరు వంశముల వారికి కూడా ఒప్పందం చేసుకుని అక్కడ సీతారామ కళ్యాణాన్ని చాలా విశేషంగా చేయడం. వీరితో పాటుగా జనక మహారాజు గారి యొక్క రెండవ కుమార్తె అయినటువంటి ఊర్మిళని లక్ష్మణుడికిచ్చి, అదేవిధంగా జనక మహారాజు గారి యొక్క సోదరుడైనటువంటి జనక మహారాజు గారి యొక్క సోదరుడైనటువంటి కుశధ్వజుడి యొక్క ఇద్దరు కుమార్తెలు మాండవి, శృతకీర్తిని భరత శత్రుఘ్నులకి ఇచ్చి వివాహం చేయడం. ఆ విధంగా ఈ వశిష్ఠ వామదేవశ్చ జాబాలి రథకాశ్యప కాత్యాయన సుయజ్ఞశ్చ విజయస్తత ఈ యొక్క ఋషుల యొక్క సమక్షంలో ఆ యొక్క జనక మహారాజు ఆ వివాహాన్ని చేస్తూ పాణిగ్రహణ సమయంలో కన్యాదానం చేస్తూ చెప్పినటువంటి శ్లోకం.
ఇయం సీతా మమ సుత సహధర్మచరీతవ ప్రతిష్ఠ చైనాం భద్రం తే పాణిం గుణీష్వ పాణిన పతివ్రత మహాభాగా ఛాయేనుగత అనుగతా సదా ఇత్యుక్త్వా ప్రాక్షిపద్రాజ మంత్రపూత జలం తథా. ఈ లక్ష్మీ స్వరూపిణైనటువంటి యొక్క సీతాదేవిని సహధర్మచరీతవ, నీకు సహధర్మచరినిగా పంపుతున్నాను. భద్రంతే పాణిం గృణేశ్వ పాణిన, చాలా నేను ఎంత భద్రంగా అయితే చూసుకున్నానో అంత భద్రంగా చూసుకోండి అని చెప్పేసి కన్యాదానం చేయడం, ఆ యొక్క వివాహ ఘట్టం అనేది చాలా విశేషంగా ఆ రోజు మిథిలా నగరంలో జనక మహారాజు గారు ఆ విధంగా జరిపించడం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ సీతారామ కళ్యాణాన్ని ప్రతి ఊరు వాడ అందరూ కూడా చాలా వైభవోపేతంగా ఆ రోజు మిథిలలో ఎలా జరిగిందో అలా ప్రతి కళ్యాణ మండపంలోనూ, ప్రతి ఆలయంలోనూ, ప్రతి వాడ, ప్రతి మండపంలోనూ కూడా అంత వైభవోపేతంగా చేస్తూ అంతా కూడా సుఖ సౌఖ్యాలతో ఉంటూ ఉన్నారు అని చెప్పేసి ఋషులందరూ కూడా వివరించడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః. శుభం భవతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. లోకాః సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.